ముస్లిం సమాజం అతిపెద్ద మైనార్టీ సమాజం. సుమారు ఈ దేశంలో 25 కోట్ల మంది ముస్లిం సమాజం ఉన్నారు. అయితే మరి ముస్లిం సమాజం యొక్క సమస్యలు ఏమిటి, మరి వారు ఏం ఆలోచిస్తున్నారు, వారి ముందు ప్రధానంగా సమస్యలు ఏమున్నాయి, మరి వారి విద్య, ఆర్థిక, సామాజిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే విషయాలు క్షుణ్ణంగా మీడియా మిత్రులు తెలుసుకొని చక్కగా రాసినట్లయితే మరి ముస్లిం సమాజం కూడా ఎంతో అభివృద్ధి సాధిస్తుంది. ఎందుకంటే మనమందరము రాజ్యాంగం పరంగా అందరూ కూడా సమానం కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు అందరితో పాటు ముస్లిం సమాజం యొక్క సమస్యలను కూడా ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈరోజు మనం చూసినట్లయితే మరి వక్ఫ్ సవరణ 2025 కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో, మరి అందులో అనేక రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి అంశాలను దాంట్లో సవరణ చేయడం జరిగింది. అయితే ఈ విషయాన్ని సుప్రీంకోర్టు కూడా గుర్తించింది. ప్రధానంగా మూడు అంశాలను కూడా గుర్తించి స్టే ఇవ్వడం కూడా జరిగింది. అదేమిటంటే, వక్ఫ్ బోర్డులో, ఆ కమిటీలో ముస్లిం కాని వారిని కూడా అందులో కమిటీలో చేర్చడం, తర్వాత ఎవరైనా దానం చేయాలనుకుంటే ఆ దానం చేసే వ్యక్తి కనీసం 5 సంవత్సరాలు ముస్లిం సాంప్రదాయాలను పాటించే అయి ఉండాలనేటువంటి విషయము. అలాగే మరి ఎవరైనా, ఏమంటారంటే వక్ఫ్ ఆస్తులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మరి ఆ కలెక్టర్కి తుది నిర్ణయం ఇవ్వటం అనేది కూడా, ఈ మూడు విషయాలు కూడా తప్పు పట్టింది. స్టే కూడా ఇవ్వడం జరిగింది. యావత్తు ముస్లిం సమాజానికి, అంటే దేశంలో ఉన్నటువంటి 25 కోట్ల మంది ముస్లింలకు కొంచెం ఈ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఉపశమనం అయితే కలిగింది. అయితే ఇక పూర్తిగా సేఫ్ జోన్లో అయితే ముస్లిం సమాజం ఇక లేరు. ఎందుకు అంటే ఇప్పుడు కూడా ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ప్రవేశపెట్టినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో, ఇందులో ఇప్పటికి కూడా రాజ్యాంగంగా విరుద్ధంగా ఉన్నటువంటి అనేక వివాదాస్పదమైన అంశాలు ఇందులో ఉన్నాయి. అది పూర్తిగా తొలగిస్తే గాని ముస్లిం సమాజం శాంతియుతంగా ఉండే పరిస్థితి లేదు. మరి ఈ సందర్భంలో వక్ఫ్, ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏదైతే ఉందో, మరి దీన్ని పూర్తిగా రద్దు చేసే వరకు మేము ఉద్యమిస్తామని చెప్పేసి దేశవ్యాప్తంగా మరి ఈ నెల 19 నుండి 30 వరకు, చాలా క్లియర్గా నవంబర్ 30 వరకు దేశవ్యాప్త ఉద్యమం చేపట్టడం జరిగింది. దానికి ముస్లిం సంస్థలందరూ కూడా మద్దతు పలికాయి. దానికి కారణం ఇదే, పూర్తిగా ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అది పూర్వ రద్దు చేయాలి. ఇంతకుముందు సవరణ 2025 ముందు ఏదైతే సవరణ జరిగిందో దాని ప్రకారమే ముందుకు వెళ్ళాలనేటువంటి ఏదైతే ముస్లిం సమాజం కోరుకుంటుందో దాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రధాన ఈ సమస్యను మీరందరూ కూడా ఆ దగ్గర తీసుకెళ్ళినట్లయితే సమస్య పరిష్కరిస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మొహమ్మద్ అక్బర్ బాషా, జమాఅతె ఇస్లామీ హింద్ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ.